సారు, ఇప్పుడు ఇక్కడ భివండికి మన పద్మశాలీలు రావడానికి మెయిన్ కారణం ఇక్కడ పవర్లూమ్ ఉన్నది కాబట్టి పద్మశాలీలు వచ్చింది. లే పద్మశాలి సమాజం ఉన్నది కాబట్టి మన వాళ్ళు రాలే తెలంగాణ నుంచి. అసొంటిది ఒకప్పుడు నాలుగు లక్షల మంది ఉన్నారు, పది లక్షల పవర్లు ముందు ఇలా రెండు మూడు లక్షలకు వచ్చినాయి, లక్ష మంది ఉండమో లేమో అట్లా దిగజారుతుంది. పవర్లూమ్ పరిశ్రమ తుడిచిపెట్టకపోతుంది. ఇంత పెద్ద సమాజం ఉన్నది, వీళ్ళెంబడి ఆమదారులు కాసుదారులు ఊరుకుంటారు. పవర్లూమ్ కోసం వీళ్ళు ఎందుకు పనిచేస్తలేరు? ఇప్పుడు మొన్న నేను మీ సమాజమే నాకు, మన సమాజం నాకు ప్రత్యేకంగా మీరు ఆరోగ్యం బాగలేకున్నా పవర్ బిల్లు వెళ్తే అంటే కేసు ఏమంటే నేను కేసు వేసిన, కేసు గెలిచిన. ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం దాని మీద స్టే తెచ్చింది. రెండు రూపాయల దాకా ఆటో నుంచి రెండు రూపాయల దాకా దిగినది. వీళ్ళకి రేపు ఢిల్లీ పోవాలి, ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ స్టే వెకేట్ చేపియాలి. దీన్ని సమాజం పట్టించుకుంటలేదు. మళ్ళా వాళ్ళ వాళ్ళే చెప్తాడు, సెక్రటరీ చెప్తాడు ఎనభై లక్షల గొటాలు అయిందని. ఏంటిది ఇది? ఎందుకు? ఏ సంక్రాంతి సంబరాలని ఐదారు లక్షలు ఖర్చు పెట్టుడు, పసుపు కుంకుమలని లక్షలు ఖర్చు పెట్టుడు, క్రికెట్ మ్యాచ్లని లక్షలు ఖర్చు పెట్టుడు, ఏంటిది పైసలు? సమాజం పైసలు పాండ్రి. రేపు ఈ కేసు విజయ్ మొత్తం మహారాష్ట్ర ఫాయిదా అవుతుంది, పవర్ లూమ్కు మంచిగా అవుతుంది అని నన్ను గెలిపిస్తే పవర్ లూమ్ ఉద్యోగానికి మళ్ళా మేము ఇదివరకు సంజీవి యోజన తెచ్చినాం, మళ్ళా సంజీవిని యోజన తెచ్చినాం. రెండు లక్షల ప్రజల ప్రతినిధిగా ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోయినా ఏ మంత్రి దగ్గరికి పోయినా మన మాట వింటారు. ఆ అన్ని తెలివితేటలు నాకున్నాయి, కొట్లాడి ఇది చేసేది. అది ఒకవేళ లేదు నన్ను ఓడిస్తే ఇదే నా రిటైర్మెంట్గా నేను సమాజానికి చెప్తున్నాను. నేను ఎన్నడూ మళ్ళా సమాజ సేవల దిగ. మీకు కావాలి కొట్లాడాలి అంటే నాకు ఓట్లేంది గెలిపి, లేదు నువ్వు అవసరం లేదు నన్ను ఒకసారి ఓట నా ఓటమి అంటే నా సమాజ సేవను తిరస్కరించినట్టు. కాబట్టి సమాజంలో ముంగడ ముంగడ నేను ఏ పనిలో పాల్గొను. దయచేసి సమాజ మనుషులకు సుధా నేను ఇదే ఒక సూచన ఇస్తున్నాను, నాకు ముంగట నా దగ్గరికి ఇది చేయి అది చేయమని రావాలి.
సరే.